చూద్దాము వరలక్ష్మి వ్రతంకి. సో దీనికి మనకు కావాల్సిందిగా ముందుగా రెండు బిందెలు అనమాట. పైన ఎలాంటి బిందె ఉన్నా సరిపోతుంది, కింద మాత్రం ఈ షేప్ బిందె ఉంటే మనకు శారీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనము దీనికి హ్యాండ్స్ పెట్టుకోవడానికి మనకు సపోర్ట్ కావాలి కాబట్టి ఇలా మనం ఎలాంటి స్టిక్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆ స్టిక్ని మనం ఫిక్స్ చేయాలంటే కనుక ఫస్ట్ ఇలా నాట్ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది ముందే వేసుకుంటే. అలా పెట్టేశాక మనము ఆ స్టిక్ని కూడా మంచిగా టై చేసేసుకోవాలండి. సో మనం ఎంత స్ట్రాంగ్గా టై చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుంది శారీ అనేది. సో ఇప్పుడు నేనైతే ఇలా నాట్ వేసేసుకుని దాన్ని స్ట్రాంగ్ చేసుకున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి మనం దీన్ని రెడీ చేసేసుకున్నాము. సో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ శారీ తీసుకుందాము. ఇది శారీ అండి. సో శారీని ఇలా ఫోల్డ్ చేసేసుకుని మనము ఇది పళ్ళు వైపు మనం టర్న్ చేసుకోవాలన్నమాట. So this is the pallu. Turn చేసుకున్నాక మనం ఇంకా ప్లీట్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. మనం అంటే కొంచెం పెద్దగా పెట్టుకుంటాం కదా, ఇంకా అమ్మవారు చిన్నగా ఉంటారు కాబట్టి మనం చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం అన్ని ప్లీట్స్ అడ్జస్ట్ చేస్తూ సెట్ చేస్తూ నీట్గా ఒక్కొక్కటి కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా మనం సెట్ చేసుకుంటూ వెళ్తే కనుక చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఇదంతా కూడా నీట్గా మన ప్లీట్స్ అనేది అడ్జస్ట్ చేసేసాను. చేసేసాక నేను ఇంకా ఇవి ఎటు కదలకుండా పిన్స్ అనేది పెడుతున్నాను. ఫస్ట్ అయితే మీరు పిన్స్ అయితే రెడీగా పెట్టుకోవాలండి. పిన్స్ రెడీగా పెట్టేసుకుంటే కనుక మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే నీట్గా అయింది. సో నేను ఇంకా దీన్ని కింద వరకు నాకు ఎంతైతే పళ్ళు కావాలో ఆ పళ్ళు వరకు కూడా నేను వీటిని పిన్స్తో మంచిగా అడ్జస్ట్ చేసి పిన్ చేసేస్తాను. సో ఇక్కడ కూడా నేను పిన్ పెట్టేశాను, కానీ నాకు ఎందుకో ఇంకా పళ్ళు చిన్నగా అనిపిస్తుంది. సో నేను దీన్ని కింద కూడా చేయాలి అనేసి అనుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎలా కావాలంటే అలా. సో నేను కింద కూడా వీటిని అయితే అడ్జస్ట్ చేసేసి మళ్ళీ పిన్ చేసేస్తాను. మనము చేసేటప్పుడే కొంచెం నీట్గా నిదానంగా అడ్జస్ట్ చేస్తూ చేస్తే మనకు ఊరికే ఇప్పాల్సిన పని ఉండదు. సో మనం చేసే టైంలోనే కొంచెం టైం అయినా పర్లేదు కానీ మెల్లిగా కొంచెం నీట్గా చేసుకుందాము. నెక్స్ట్ వచ్చి శారీ అనమాట. ఈ శారీని ఇలా హాఫ్ ఫోల్డ్ చేయాలి. హాఫ్ ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని కూడా ప్లీట్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మనం రైట్ నుండి పెట్టేసుకొని తర్వాత లెఫ్ట్ నుండి పెట్టాలండి. ఇది టూ సైడ్స్ నుండి పెట్టాలండి. అలా అయితే మనకి మంచిగా ప్లీట్స్ అనేవి చాలా మంచిగా వస్తాయి రౌండ్గా. సో నేను టూ సైడ్స్ నుండి కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేశాక వీటిని మంచి పిన్స్తో మళ్ళీ మనము క్లిప్స్తో కానీ పిన్స్తో కానీ ఇలా ఒకే దగ్గరికి చేసేస్తే మనం మధ్యలో ఏ పార్ట్ అయితే ఉందో ఆ పార్ట్ని కూడా మనం పిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను పిన్ చేసి చూపిస్తున్నాను మీకు. నేను ఏంటంటే ఈ వీడియో కేవలం చూపించడం కోసం అనేసి నేను చేస్తున్నానండి. మళ్ళీ అక్కడ పిన్ తీసేసి మనం ఈ ప్లీట్స్ని అలా మంచిగా సెట్ చేసుకోవాలి. ఈ ప్లీట్స్ని సెట్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనము దీన్ని ఇందులో పెట్టేసేద్దాము.
సో ఇలా మనం నీట్గా కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అడ్జస్ట్ చేసి పెడితే మాత్రం మంచిగా నీట్గా వస్తుందండి. సో ఇది పెట్టేశాక మనము దీన్ని ఒక రోప్తో కానీ దేంతో అయినా కూడా మనం కట్టేసుకోవాలి, ఏంటంటే కదలకుండా ఉండడానికి. సో కట్టేసుకున్నాక ఈ పళ్ళుది తీసేసుకుని మనము ఇంకా ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుండి తీసుకుని మళ్ళీ దాన్ని కిందకి తీసుకోవాలి. సో తీసుకుని మళ్ళీ దాన్ని ఫ్రంట్ చేయాలి. ఫ్రంట్ చేసి మళ్ళీ బ్యాక్ చేయాలి. కాకపోతే నాకు అది పళ్ళు ఎక్కువ తీసేసుకున్నాను కదా ఇందాక, సో అది అడ్జస్ట్ అవ్వలేదు. సో నేను ఇంకా ఫ్రంట్ పళ్ళు వేయడానికి అనేది ట్రై చేస్తున్నాను. సో ఇదైతే నేను ఫ్రంట్ పళ్ళులా సెట్ చేశానండి ఫైనల్గా. ఈ పిన్ తీసేసి మనము ఫ్రంట్ పళ్ళు ప్లీట్స్ ఎలా ఉంటాయో అలా నీట్గా ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే ఇది సెట్ అయిందండి, చూడండి ఎలా ఉందో. సో ఇది ఇప్పుడు మనం దీన్ని వడ్డానంతో సెట్ చేసుకుందాం. మనం ఏదైనా సరే దాన్ని సెట్ చేస్తేనే దాని అందం అనేది తెలుస్తుంది కదా. సో నేను ఇప్పుడు దీన్ని వడ్డానం కూడా సెట్ చేశాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. నాకు తోచిన వేలో నేను ఈజీగా చూపించడానికి అయితే ట్రై చేశాను. ఇంకా నాకు అప్పటికి అమ్మవారి ఫేస్ చిన్నది అవైలబుల్ ఉంది. సో నేను దాన్ని కంప్లీట్ లుక్ ఇద్దామనేసి మాత్రం నేను చూపిస్తున్నాను. సో ఇవన్నీ వేసుకుని మనం నీట్గా చేస్తే చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనం ఏదైనా క్లాత్ చుట్టి ఇంకా బాగుంటుంది. So friends, this is my video. Thank you for watching.